శ్రీకృష్ణదేవరాయలు అనగానే మనకి గుర్తొచ్చేది ఆయన యుద్ధ పరాక్రమం, ఆయన విజయాలు. కాని ఆయన కేవలం ఒక యోధుడు మాత్రమే కాదు, ఆయన తన సామ్రాజ్యాన్ని కత్తితోపాటు బంగారంతో కూడా నిర్మించిన ఒక మాస్టర్ మైండ్, ఒక అద్భుతమైన ఆర్థిక వ్యూహకర్త. సో ఈరోజు మనం ఆయనను నాణేల అధిపతిగా మార్చిన ఆ కథేంటో చూద్దాం. ఒక ప్రశ్న: యుద్ధం గెలవడం కన్నా కష్టమైనదేముంటుంది? ఆలోచించండి. ఒక రాజుకు అంతిమ విజయం సాధించడం కన్నా పెద్ద ఛాలెంజ్ ఏముంటుంది? సమాధానం వింటే బహుశా ఆశ్చర్యపోవచ్చు.
సమాధానం దానికి అయ్యే ఖర్చు. సింపుల్గా చెప్పాలంటే ఆ యుద్ధానికి డబ్బులు కట్టడం. అవును, ప్రతి విజయం వెనకాల ఒక పెద్ద బిల్లుంటుంది. అదే ఏ రాజుకైనా అసలైన పరీక్ష.
సో శ్రీకృష్ణదేవరాయలు ఆయన గురించి చెప్పాలంటే వరుస విజయాలు సాధించారు. కాని ఆ గెలుపుకు ఆయన చెల్లించిన మూల్యమేంటి, ఆ విజయాల వల్ల సామ్రాజ్య ఖజానా ఎలాంటి గడ్డు పరిస్థితిని ఎదుర్కోవాల్సొచ్చిందో ఇప్పుడు చూద్దాం. రాయల సైనిక పరాక్రమం గురించి ఎంత చెప్పినా తక్కువే. దక్కన్ సుల్తానులు, గజపతులు అందర్నీ ఓడించారు. ఉదయగిరి, కొండవేడు లాంటి ఇంప్రెగ్నబుల్ కోటల్ని కూడా స్వాధీనం చేసుకున్నారు. అంతా బాగానే ఉంది, కాని ఈ విజయాల వెనకాల ఒక చేదు నిజం దాగుంది. 1515 వచ్చేసరికి ఈ సంవత్సరాల తరబడి జరిగిన యుద్ధాల వల్ల విజయనగర ఖజానా మొత్తం ఖాళీ అయిపోయింది. అక్షరాల అడుగంటిపోయింది.
ఇక్కడే అసలు సమస్య మొదలైంది. ఒకవైపు చూస్తే విజయనగర సామ్రాజ్యం శత్రువుల నుంచి ఫుల్ సేఫ్, బార్డర్స్ అన్నీ సెక్యూర్. కానీ మరోవైపు ఆ భద్రతను నిలబెట్టడానికి కావాల్సిన డబ్బే లేదు. ఆ ఆర్థిక పునాదే కదిలిపోయింది. ఇదే రాయలు ఎదుర్కొన్న అతి పెద్ద సవాలు, ఆయన్ని పరీక్షించిన అసలైన యుద్ధం.
ఆ పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో ఈ చార్ట్ చూస్తే అర్థమవుతుంది. చూడండి, మిలిటరీ స్ట్రెంత్ ఏమో పీక్స్లో 95% ఉంది. కానీ ట్రెజరీ రిజర్వ్స్ అంటే ఖజానాలో డబ్బు మాత్రం 15%కి పడిపోయింది. ఈ గ్యాప్ని, ఈ అసమతుల్యతని సరిదిద్దకపోతే ఎంత పెద్ద సామ్రాజ్యమైనా కూలిపోవడం ఖాయం. ఈ నిజాన్ని రాయలు గ్రహించారు. మరి ఇంతటి క్లిష్టమైన పరిస్థితిలో రాయలు ఏం చేశారు? ఆయన వేసిన మొదటి అడుగు ఏంటి? చాలామంది ఊహించని విధంగా ఆయన తన దృష్టిని యుద్ధభూమి నుంచి పొలాల వైపు తిప్పారు. అవును, వ్యవసాయం వైపు. ఎందుకంటే ఆయన ఫిలాసఫీ చాలా సింపుల్. ఖజానాలో ఉండే బంగారం ముందు పొలంలో పండే ధాన్యంగా మొదలవుతుంది. ఎంత గొప్ప మాట కదా! అంటే ఒక దేశానికి అసలైన సంపద గెలిచిన యుద్ధాల్లో కాదు, పండించిన పంటలోనే ఉందని ఆయన బలంగా నమ్మారు. సో ఆయన అగ్రికల్చరల్ రీఫార్మ్ స్ట్రాటజీని మనం మూడు సింపుల్ స్టెప్స్లో చూడొచ్చు. మొదటిది నీటిలో పెట్టుబడి, రెండోది రైతుకు భరోసా, మూడోది ఫలాల్ని అందుకోవటం. వినడానికి సింపుల్గా ఉన్నా దీని అమలు చేయడం వెనక పెద్ద ప్లానింగ్ ఉంది.
అసలైన ప్లాన్ ఎలా వర్కౌట్ అయిందంటే, ఫస్ట్ స్టెప్, నీటి మీద భారీగా ఇన్వెస్ట్ చేశారు. హంపీ దగ్గర పెద్ద పెద్ద రిజర్వాయర్లు, కాలువలు తవ్వించారు. నెక్స్ట్, రైతుల మీద పన్నుల భారాన్ని తగ్గించేశారు. వాళ్లకు ధైర్యమిచ్చారు. మరి రిజల్ట్ చెప్పక్కర్లేదు. అగ్రికల్చర్ ప్రొడక్షన్ అమాంతం పెరిగింది. దాంతో సామ్రాజ్యానికి ఒక స్టెడీ ఇన్కమ్ సోర్స్ తయారైంది. ఓకే, ఇప్పుడు దేశీయంగా ఎకానమీని సెట్ చేశారు. కాని రాయలు అంతటితో ఆగలేదు. ఆయన నెక్స్ట్ టార్గెట్ ఇంటర్నేషనల్ ట్రేడ్, అంటే విదేశీ వాణిజ్యం. ఎందుకంటే తన సైన్యాన్ని ఇంకా బలంగా మార్చాలంటే అది ఎంత అవసరమో ఆయనకు బాగా తెలుసు. ఒక విషయం మనం అర్థం చేసుకోవాలి. ఆ రోజుల్లో అయినా ఈ రోజుల్లో అయినా ఒక మోడ్రన్ ఆర్మీకి గ్లోబల్ సప్లై చైన్ చాలా అవసరం. శత్రువుల మీద పైచేయి సాధించాలంటే కేవలం సైనికులుంటే సరిపోదు, వాళ్ల చేతిలో బెస్ట్ టెక్నాలజీ ఉండాలి. మరి ఆ రోజుల్లో బెస్ట్ టెక్నాలజీ ఏంటి? అదే అత్యుత్తమ యుద్ధగుర్రాలు. సరిగ్గా ఈ గుర్రాల కోసమే రాయలు పోర్చుగీస్ వాళ్లతో ఒక చారిత్రాత్మకమైన డీల్ కుదుర్చుకున్నారు. ఆ డీలేంటంటే, విజయనగరం తమ పోర్టులో వాళ్లకు ట్రేడింగ్ రైట్స్ ఇస్తుంది. దానికి బదులుగా పోర్చుగీస్ వాళ్లు బెస్ట్ క్వాలిటీ అరేబియన్ వార్ హార్సెస్ని కంటిన్యూస్గా సప్లై చేస్తారు. ఇది ఒక విన్ విన్ స్ట్రాటజీ అన్నమాట. ఈ ఒక్క ట్రేడ్ అగ్రిమెంట్ యుద్ధభూమిలో మొత్తం ఆటనే మార్చేసింది. ఆ పవర్ఫుల్ గుర్రాలొచ్చాక విజయనగర అశ్వికదళం అంటే క్యావల్రీ దక్కన్ సుల్తానుల మీద పూర్తి ఆధిపత్యం సాధించింది. చూశారా, ఒక ఎకనామిక్ పాలసీ ఒక యుద్ధ ఫలితాన్ని ఎలా మార్చేసిందో? సరే, వ్యవసాయం సెట్ అయింది, ట్రేడ్ కూడా పీక్స్లో ఉంది. మరి దీని ఫలితమేంటి? సామ్రాజ్యం కేవలం కోలుకోవడమే కాదు, ఊహించని శిఖరాలకు చేరింది. ఆ ఫలితమేంటో ఇప్పుడు చూద్దాం. ఈ గ్రాండ్ ఎకనామిక్ సక్సెస్కి సింబల్ ఏంటో తెలుసా? వరహ, విజయనగర సామ్రాజ్యం యొక్క అద్భుతమైన బంగారు నాణెం. ఇది వాళ్ల కొత్త ఆర్థిక శక్తికి, స్థిరత్వానికి ఒక ప్రతీక. రాయల కాలంలో ఈ నాణేలు చాలా ఎక్కువ స్వచ్ఛతతో లక్షల సంఖ్యలో ముద్రించబడ్డాయి. అంటే ఈ బంగారు నాణేలు కేవలం డబ్బు కాదు, అవి ఒక స్టేట్మెంట్. మా సామ్రాజ్యం ఆర్థికంగా చాలా బలంగా ఉంది, స్థిరంగా ఉంది అని ప్రపంచానికి చెప్పే ఒక ప్రకటన. ప్రజల్లో ఒక కాన్ఫిడెన్స్ని నింపే సాధనం. ఒకవైపు వ్యవసాయం, మరోవైపు విదేశీ వాణిజ్యం. ఈ రెండు ఇంజన్ల పవర్తో సామ్రాజ్య ఖజానా నిండిపోయింది. నిండిపోవడం కాదు, పొంగిపొర్లింది. ఇది రాయల ఎకనామిక్ స్ట్రాటజీకి దక్కిన అతిపెద్ద విజయం. సరే, ఎంత గొప్ప విజయం సాధించారు. మరి రాయలు మనకు మిగిల్చిన లెగసీ ఏంటి? ఆయనను మనమొక ఆర్థిక దార్శనికుడిగా ఎందుకు చూడాలి? ఎందుకంటే శ్రీకృష్ణదేవరాయలు కేవలం భూభాగాల్ని గెలిచిన రాజు మాత్రమే కాదు, ఆయన డబ్బుని గెలిచిన రాజు, తన సామ్రాజ్యాన్ని ఆర్థికంగా నిలబెట్టిన ఒక ఆర్కిటెక్ట్. అందుకే చరిత్ర ఆయనను నాణేలాధిపతిగా గుర్తుపెట్టుకుంది.
చూడండి, ఆయన టూ ప్రాంగ్డ్ స్ట్రాటజీ, అంటే ఒకవైపు వ్యవసాయం, మరోవైపు వాణిజ్యం, ఈ రెండూ కలిసి ఒక పవర్ఫుల్ ఎకనామిక్ ఇంజిన్ని సృష్టించాయి. ఈ రెండు బలమైన స్తంభాల మీద హంపీ నగరం సంపదతో, భద్రతతో, శ్రేయస్సుతో కళకళలాడింది. అంతా బాగానే ఉంది. సైన్యం బలంగా ఉంది, ఖజానా నిండుగా ఉంది, అంతా పర్ఫెక్ట్. కాని ఒక ప్రశ్న మిగిలే ఉంది. ఒక సామ్రాజ్యాన్ని కలకాలం నిలబెట్టాలంటే కేవలం సంపద ఉంటే సరిపోతుందా? డబ్బొక్కటే చాలంటారా?